దశరథ రాముడు, కోదండ రాముడు, జానకీ రాముడు, సీతారాముడు, ప్రజలందరికీ ఆదర్శప్రాయుడు sreeramudu. మానవ జీవితంతో విడదీయలేని బంధాన్ని ఏర్పరచుకున్న మహాకావ్యం శ్రీరామాయణం. ఈ వీడియోలో మనం శ్రీరాముని పదహారు గుణముల గురించి తెలుసుకుందాం. ఒకటి, గుణవంతుడు. రెండు, వీర్యవంతుడు. మూడు, ధర్మాత్ముడు. నాలుగు, కృతజ్ఞతాభావం కలిగినవాడు. ఐదు, సత్యం పలికేవాడు. ఆరు, దృఢమైన సంకల్పం కలిగినవాడు. ఏడు, చారిత్రము కలిగినవాడు. ఎనిమిది, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు. తొమ్మిది, విద్యావంతుడు. పది, సమర్థుడు. పదకొండు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంతటి సౌందర్యం కలిగినవాడు. పన్నెండు, ధైర్యవంతుడు. పదమూడు, క్రోధాన్ని జయించినవాడు. పద్నాలుగు, తేజస్సు కలిగినవాడు. పదహైదు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు. పదహారు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.